తండ్రి శ్రీకృష్ణుణ్ణి కూడా లెక్క చేయని సాంబుడి చేష్టల వల్ల అప్పటికే ద్వారకలో ప్రజలంతా ఇబ్బందులు పడుతున్నారు. శ్రీకృష్ణుణ్ణి దర్శించడానికి వచ్చిన మహర్షులను సాంబడు అతని స్నేహితులు ఆట పట్టించాలని ముందే అనుకున్నారు. అనుకున్నట్లుగానే వారంతా పిండారక క్షేత్రానికి వచ్చారు. సాంబుడు గర్భిణిలా వేషం వేసుకున్నాడు. అతనితో పాటు వచ్చిన స్నేహితులు ఈ మహర్షుల దగ్గరకు వెళ్లారు. తమ స్నేహితుడి భార్య అయిన ఈ స్త్రీకి ఆడబిడ్డ పుడుతుందా లేక మగబిడ్డ పుడతాడా అని చెప్పాలని ఆ మహర్షులను వీరంతా ఆట పట్టించారు. అత్యంత శక్తివంతమైన మహర్షులు వారు. ఈ పిల్ల చేష్టలకు వారికి తీవ్రమైన ఆగ్రహం వచ్చింది. యదువంశంలో ఇలాంటి దుర్మార్గులు జన్మించారా అని బాధపడ్డారు. అప్పటికే ద్వారకలో యదువంశీకులు కూడా దారి తప్పారని మహర్షులు శ్రీకృష్ణుడి ద్వారా తెలుసుకున్నారు. వారిని కృష్ణుడు రప్పించిన ఉద్దేశమే అది, యదువంశ వినాశనం. ఆగ్రహంతో ఊగిపోయిన మహర్షులు ఈ స్త్రీకి ఆడా కాదు మగా కాదు, యదువంశాన్ని నాశనం చేసే ముసలం పుడుతుందని శపించి వెళ్లిపోయారు. వినీ టాయ్స్ అమెజాన్లో కూడా లభ్యం.